ఆశ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా విద్యార్థులకు ఎవరు ఏం సాయం అడిగినా కాదనకుండా ఖచ్చితంగా సాయం చేస్తామని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి మేడం చెప్పుకొచ్చింది. ఇవాళ సత్తుపల్లి టౌన్ లో మాతృ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మేడం పాల్గొని మాట్లాడింది. ఈ కార్యంలో పాల్గొన్న సత్తుపల్లి టాలెంట్ స్కూల్ విద్యార్థులను, సారులను, టీచర్లను మెచ్చుకొని ఆశ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏం సాయం కావాలన్నా చేస్తానని ఎమ్మెల్యే మేడం వివరించింది. ఇక కార్యమంతా అయిపోయినాక ఈ స్కూల్ సారులు, టీచర్లు మేడంకు ఓ జ్ఞాపికనిచ్చిర్రు. ఇక ఎమ్మెల్యే కూడా విద్యార్థులకు జ్ఞాపికలను అందజేసి వాళ్ళతోన ఇట్లా ఫోటోను దిగింది. ఇక మళ్ళీ వెనకసిరికి కల్లూరు మండలంలోని లింగాల గ్రామంలో మునిగంటి లీలావతి కట్టుకున్న ఇందిరమ్మ ఇంటిని ఓపెనింగ్ చేసి లీలావతి ఇంటి వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పింది ఎమ్మెల్యే మేడం. ఆ కార్యంలో మున్సిపల్ చైర్పర్సన్ రెహనా, వైస్ చైర్పర్సన్ సుమలత, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ దోమ ఆనందం బాబు, కల్లూరు వ్యవసాయ market chairperson Neeraja madam, municipal chairman Mohan Naik, vice chairperson Seelam Koteswari, Assam Assampati పెద్ద పెద్ద లీడర్లు కమల్ పాషా, పసుమర్తి చంద్రరావు, అంకిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, అల్లకోట నరసింహారావు, లక్కినేని కృష్ణ, జిల్లాల కృష్ణారెడ్డి, పెద్దబోయిన సీను, శివకుమార్ నాయక్ తో పాటు ఇంకా అస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లతో పాటు ఇంకా ఆయా వార్డులకు చెందిన కౌన్సిలర్లే కాకుండా సత్తుపల్లి టాలెంట్ స్కూల్ సారులు, టీచర్లు పాల్గొన్నారు.